జాతీయము, సామెత ఒక్కొక్కసారి ఈ రెండింటికి భేదం గుర్తుపట్టడానికి తికమకబడుతూ ఉంటాం. ఆ రెండింటి యొక్క అర్థాన్ని, ఆ రెండింటికి ఏ విధంగా భేదం గుర్తుపట్టాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉన్న విషయాన్ని స్పష్టంగా చెప్పడానికి, మనస్సుకు హత్తుకునేట్టు చెప్పడానికి, అందంగా చెప్పడానికి జాతీయాలను, సామెతలను ఉపయోగిస్తాం. ఈ అందంగా హత్తుకునేలా చెప్పే పద్ధతులు ఒక్కో రకంగా ఉంటాయి. జాతీయాలు సాధారణంగా పదబంధాలు, సామెతలు వాక్యాలు. ముందుగా జాతీయం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. జత అనే మాట నుండి జాతి, జాతీయము, జాతీయత అనే పదాలు పుట్టాయి. జాతీయం అంటే ఒక జాతికి సంబంధించినది అని అర్థం. తెలుగు భాష అందచందాలకు మూలాధారాలు జాతీయాలు. భౌతికంగా అక్షరాల ఆకారం తెలుగుకి అందాన్ని తేగా, వ్యవహారంలో జాతీయాలు భాషకు అర్ధ సౌందర్యాన్ని ఆపాదిస్తున్నాయి. ఒక నిర్దిష్ట ప్రాంతంలో నివసించే ప్రజలు మాట్లాడే విశిష్టమైన మాటలే జాతీయాలు. జాతీయము జత అనే పదం నుంచి వచ్చింది. ఒక్కొక్క పదానికి ఒక్కో అర్థం ఉంటుంది. రెండు పదాలు కలిపితే ఆ పదాలకున్న అర్థం కాక వేరే అర్థం వస్తుంది. ఇలాంటి దాన్ని మనం జాతీయం అంటాం. ఉదాహరణకు ఊపిరి పీల్చుకొను. ఎవరైనా ప్రమాద పరిస్థితులలో చిక్కుకున్నప్పుడు రక్షించేవారు లేదా చూసేవారు తమ శ్వాస శబ్దం కూడా వినబడనంత నిశ్శబ్దంతో ఊపిరి బిగబట్టి శ్రద్ధతో తాము చేయవలసింది చేస్తారు. ఆ చిక్కుకొన్న వారిని రక్షించగానే అందరూ దీర్ఘ శ్వాస తీసుకొని, అంటే ఊపిరి పీల్చుకొని, హమ్మయ్య ప్రమాదం నుంచి బయటపడ్డామని సంతోషిస్తారు. ఆ సందర్భములో పుట్టింది జాతీయం. ఊపిరి పీల్చుకొను జాతీయాన్ని ప్రమాదం నుంచి బయటపడడం, నిశ్చింతగా ఉండడం అనే సందర్భంలో వాడుతారు. సాధారణ అర్థం ఊపిరి తీసుకోవడం, అదే విశేషార్థం ప్రమాదం నుంచి బయటపడడం లేదా నిశ్చింతగా ఉండడం. అంటే ఒక పదం జాతీయంగా పరిగణించబడాలి అంటే ఆ పదానికి సాధారణ అర్థం మరియు విశేష అర్థం ఈ రెండు ఉండాలి. కానీ ప్రజలు నిత్య వ్యవహారంలో ఆ పదానికి ఉన్న సాధారణ అర్థాన్ని మరుగున పడేసి విశేషార్థంలో మాత్రమే ప్రయోగిస్తూ ఉంటే అలాంటి పదం జాతీయం అవుతుంది. జాతీయాలకు మరికొన్ని ఉదాహరణలు: చెవులో ఇల్లు కట్టుకొని పోరడం, సుగ్రీవాజ్ఞ, అగస్త్య భ్రాత, ఆచితూచి, గతజల సేతు బంధనం, సింగినాదం జీలకర్ర, మేకపోతు గాంభీర్యం.
ఇక సామెత గురించి తెలుసుకుందాం. సామెత, నానుడి, లోకోక్తి ఇవన్నీ కూడా పర్యాయ పదాలుగా వాడుతాం. సామ్యం అంటే పోలిక, దాని నుంచి సామెత పుట్టిందని పెద్దలు భావిస్తారు. అయితే మనం ఇప్పుడు సామెతలుగా గ్రహించే అన్నింటిలో ఇట్లా సామ్యం ఉండదు. మరి వాటిని సామెతలని ఎందుకు అంటున్నారు? ప్రకటించదలుచుకున్న ఆలోచన అంతా వివరంగా చెప్పవలసిన పని లేకుండా ఒక్క వాడి అయిన వాక్యంలో కొద్దిలో తేల్చివేసేటందుకు అవకాశాలు ప్రతి భాషలోనూ ఉంటాయి. అట్లాంటి సందర్భాలలో అవే వాక్యాలను తరచు ఆ భాష మాట్లాడే వాళ్ళు వాడుతూ ఉండడం వల్ల అటువంటి చలామణి ఆ వాక్యాలకు వచ్చింది. ప్రస్తుత సందర్భానికి సరిపోయే విధంగా అటువంటి అనేక సందర్భాలకు కూడా సరిపోయేటట్లుగా సమాజంలో చలామణికి వచ్చిన ఆ వాక్యాలు సూటిగా, చమత్కారంగా ఉండి ఆకర్షణీయంగా ఉంటాయి. మన సందర్భానికి పోలిన మరొక సందర్భం తెలిపే వాక్యం అనే అర్థంలో అటువంటి వాక్యాలను సామెతలు అంటున్నాం. ఉదాహరణకు గంతకు తగ్గ బొంత. నిద్రపోయేందుకు మెత్తగా ఉండేటట్లు పాత వస్త్రాలతో మందంగా కుట్టుకొని కింద పరుచుకునేది బొంత. బొంతలు అతుకుల గుడ్డలతో కుట్టేవి. సాధారణంగా గంతలు లేదా బొంతలు సమానార్థక పదాలుగా వాడుతున్నారు. కానీ భారతంలో గాంధారి కళ్ళకు గంతలు కట్టుకోవడం అనే సందర్భం ఉంది. ఇక్కడ గంత అంటే ఒక వస్త్రాన్ని మడిచి కట్టుకునేది అని అర్థం. అంటే ఇది బొంతతో పోల్చినప్పుడు కొంత పల్చటి శయన వస్త్ర విశేషం. బొంత కింద పరుచుకునేది అయితే గంత పైన కప్పుకునేది. బొంత లేదా గంత ఈ రెండు ఇంట్లో చిరిగిపోయిన వస్త్రాలతో, పీలిక గుడ్డలతో, పాత బట్టలతో కుట్టేవి. ఈ రెండు పేదవారు, దిగువ మధ్యతరగతి వారు వాడేవి. గంత, బొంత ఇంచుమించు సారూప్యత కలిగినవి కాబట్టి బొంత, గంత రెండు చిరిగిన బట్టలను చేర్చి కుట్టేవి. కాబట్టి గంతకి తగిన బొంత దొరకకపోతుందా అని అంటూ ఉంటారు. కింద పరుచుకున్న లాంటిదే పైన కప్పుకునేది కూడా దొరుకుతుందని దీని అర్థం. కింద పరుచుకునేది బొంత అయితే పైన కప్పుకునేది ఏ ఖరీదైన రగ్గో అవ్వదు కదా. పైన ఖరీదైన రగ్గు కప్పుకునే స్తోమతే ఉంటే కింద పరుచుకునేది అతుకుల గుడ్డలతో చేసిన బొంత ఎందుకుంటుంది? గంతకు తగిన బొంత దొరకదా అంటే ఎవరికి తగిన వారు వారికి దొరకరా, దొరకకపోతారా అని. మరో సామెత, పువ్వులమ్మిన చోట కట్టెలమ్మినట్లు. ఇక్కడ పువ్వులమ్మడం అనేది సుఖమైన పని. చెట్టు చెట్టుకి వెళ్ళి పూలను సేకరించి బజారులో అమ్మడం మిగతా పనులతో పోలిస్తే ఈ పనికి శారీరక శ్రమ తక్కువ. చెట్టు నుంచి బజారు వరకు తీసుకుని వెళ్ళడం కూడా తక్కువ శ్రమతో కూడినది.
కట్టెలమ్మటం కష్టమైన పని. ఎందుకంటే వంట చెరుకుగా వాడే కర్రలను పెద్ద పెద్ద మానులను కోసి దొంతరులుగా పెట్టి బజారు వరకు తీసుకెళ్లి విక్రయిస్తారు. వీటిని కోయడం ఒక ఎత్తు అయితే రవాణా కూడా సమస్యే. పువ్వులు అమ్మేవారికి ఉండే గౌరవం కర్రలు అమ్మేవారికి ఉండదు కదా. ఒక ప్రదేశంలో పువ్వులమ్మి పరిస్థితులు మారటంతో అదే ప్రదేశంలో కట్టెలమ్మవలసి రావటం బాధాకరమైన విషయం. సుఖపడిన చోటే కష్టపడి పనిచేయాల్సి రావడం అనే సందర్భంలో ఈ సామెతను వాడుతారు. మరికొన్ని సామెతలు చూసినట్లయితే, పెళ్లికి వెళ్తూ పిల్లిని చంకన పెట్టుకు వెళ్ళాడట. మెరిసేదంతా మేలిమి కాదు, అయిన వారికి ఆకుల్లో కాని వారికి కంచాల్లో. ఊరంతా ఒకదారి, ఉలిపి కట్టేది మరోదారి. అదుగో పులి అంటే ఇదిగో తోక అన్నాడట. ఈ ఊరి కరణం ఆ ఊరి వెట్టి. ఇది సామెతకు మరియు జాతీయానికి ఉన్నటువంటి భేదం. ఈ వివరణ అంతా కూడా కృష్ణారావు దుమ్ము గారు రాసినటువంటి వ్యాసం నుండి సేకరించింది. వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.